మనం తిరుమలకు వెళ్తూ ఉంటాం కానీ ఈసారి తిరుమలకు వెళ్లేటప్పుడు ఈ మూడు విషయాలను గుర్తుంచుకోండి ఒకటి తిరుమల కొండపై చెప్పులు వేసుకుని తిరగకూడదు ఎందుకంటే తులసి ఇచ్చిన శాపం వల్ల విష్ణుమూర్తి శాలిగ్రామ శిలగా మారాడు తిరుమల కొండ కూడా అలాంటి శాలిగ్రామ శిల లాంటిదే అందువల్ల తిరుమలపై చెప్పులు ధరించి తిరగకూడదు రెండు తిరుమల చాలా పవిత్రమైన స్థలం కొత్తగా పెళ్ళైన దంపతులు ఆరు నెలల పాటు తిరుమలకు వెళ్ళకూడదు ఎందుకంటే తిరుమలకు వెళ్లే వారికి ఆ గోవిందుడి మీద భక్తి తప్ప ఇంకేమీ మనసులో ఉండకూడదు కొత్తగా పెళ్లైన దంపతులకి మనసులో కామవాంఛలు ఎక్కువగా ఉంటాయి అందువలన కొత్తగా పెళ్ళైన దంపతులు ఆరు నెలల పాటు తిరుమలకు వెళ్ళకూడదు ఆ వెంకటేశ్వరుడు కూడా పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న ఆరు నెలలకి తిరుమలకు వెళ్ళాడు అప్పటి వరకు వెంకటేశ్వరుడు అగత్య మహర్షి ఆశ్రమంలో ఉన్నాడు మూడు ప్రతి రాత్రి బ్రహ్మతో పాటు మిగతా దేవతలందరూ స్వయంగా స్వామివారిని అభిషేకిస్తారు అందుకోసం ఆలయాన్ని మూసే ముందు గర్భగుడిలో కొన్ని పుష్పాలని అలాగే కొంత నీటిని ఉంచుతారు తరువాత మరుసటి రోజు ఆ నీటిలో మరికొంత నీటిని కలిపి